వాన వస్తే మేకలు ఉన్నాయి కాబట్టి ఇది ఎంత భలే గలీజ్గా అనిపించది, కానీ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు మా నాన్న కడుగుతాండు ఇదంతా. మేకలను బయటికి తోసేసి ఇదంతా కడిగేసరికి ఎంత టైం పడుతుందో చూడండి. మేకలను అయితే బయటికి తప్పేసినాం కొంచెం సేపు. అక్కడైతే ఉన్నాయి మేకలు రోడ్డు మీద అంతా ఉన్నాయి, ఇక్కడ అంతా ఉన్నాయి. మా నాయన కడుగుతా ఉన్నాడు. ఇది మేకలకు పారి కూడా అయిపోయిందిలే ఇంకా. ఇది మేకలకు పారి కూడా. వర్షం పడేసరికి ఇంత గలీజ్ అయింది, లేదంటే బాగుంటుంది. కానీ రోజు కడగాలి, ఎందుకంటే ఇది నడిచే దోవ కదా, అందుకోసం అనేసి రోజు కడగాలి. ఎవరు? షో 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 లైలా మొయ్యో.